Hi friends, welcome to EG Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. October 2 Dasara రోజు ఓ కొత్త శకానికి, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఓ కొత్త శకం స్టార్ట్ కాబోతుందని నేను అనుకుంటున్నాను. చిన్న సినిమాకి పండుగ రోజు, దసరా పండుగ రోజు మనము జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో అప్డేట్లు ఇచ్చాను. సినిమాలు చేస్తున్నారు, బడ్జెట్ల జీరో బడ్జెట్ల ఆ విషయాలు పక్కకు పెడితే సినిమాలు చేస్తున్నారు, చేస్తున్నారు, చేస్తున్నారు. ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతో ప్యాషన్తో వస్తున్నారు. కానీ చివరి టైంలో, రిలీజ్ టైంలో సినిమా ఇండస్ట్రీలో ఉన్న దళారీ వ్యవస్థ వల్ల, పిఆర్ఓ వ్యవస్థ వల్ల, సినిమా థియేటర్ దగ్గర ఉన్న మీడియేటింగ్ వ్యవస్థ వల్ల విపరీతంగా చిన్న సినిమాలు స్ట్రక్ అయిపోతున్నాయి. వాటికి సొల్యూషన్ ఇచ్చే నాదుడే లేడు. పట్టించుకోరు చిన్న సినిమాని. ఎందుకంటే చిన్న సినిమాకి రూపాయి బిజినెస్ ఉండదు. మరి ప్యాషన్తో వచ్చే ఆర్టిస్టులు, టెక్నీషియన్ల భవిష్యత్తు ఏంటి? వాళ్ళు ఎంతో ప్యాషన్తో వచ్చారు. వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా సినిమాలు చేస్తున్నారు. సినిమాలు చేసి వాళ్ళు ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి కావాల్సింది ఏంటి? జనాలు చూడాలి, ప్రేక్షక దేవుళ్ళు చూడాలి. అసలు ఆ ప్రేక్షకుల వరకు సినిమాని తీసుకెళ్లే పరిస్థితి సినిమా ఇండస్ట్రీలో లేదు. అందువల్లే ఒక కొత్త మార్గంలో పూర్తిగా ఈ దళారీ వ్యవస్థని ఎడంకాలి కింద అణిచివేసి కొత్త దారిలో ఈజీ సినిమా సినిమా రిలీజ్ల ప్రాసెస్ స్టార్ట్ చేసింది. బి ఫ్రాంక్, నేను ఎన్నోసార్లు డిస్కస్ చేశాను, ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాను. భవిష్యత్తులో అయితే ఇంకా చిన్న సినిమాల పరిస్థితి గందరగోళం అయ్యే ఛాన్స్ ఉంది. అందువల్లే కరెక్ట్ టైంలో స్టెప్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇక చిన్న సినిమాని ఎవ్వడు ఆపే దమ్ము ఉండదు, ఎవడికి ఆ దమ్ము ఉండదు. ఆపగలిగే వాళ్ళు డైరెక్ట్గా నా ముందుకు రండి అని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పాను నేను. చిన్న సినిమాని ఇక్కడ ఆపలేరు. కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు చేసిన సినిమాలు ఇక ఆగవు, ఆగనివ్వను. అయితే ఈ చిన్న సినిమాలు రిలీజ్ చేసే ప్రాసెస్లో ఈజీ సినిమా యూట్యూబ్ థియేటర్ అనే కొత్త కాన్సెప్ట్తో సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాల్ని వరుసపెట్టి రిలీజ్ చేయబోతోంది. సో దానికి పునాది దసరా. దసరా పండుగ రోజు ఒక చిన్న టీమ్ చేసిన ఒక చిన్న సినిమా రిలీజ్ ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. దసరా రోజు తర్వాత కంటిన్యూగా ప్రతి ఫ్రైడే రోజు ఒకటి లేదా రెండు సినిమాలు ఈసీలో రిలీజ్ కాబోతున్నాయి. సో ఆ ప్రాసెస్ మొత్తం స్టార్ట్ అయిపోయింది, గ్రౌండ్ వర్క్ అంతా స్టార్ట్ అయిపోయింది. మొట్టమొదటి సినిమా దసరా రోజు సాలే అనే ఒక చిన్న సినిమాని రిలీజ్ చేయబోతున్నాం. ఎక్స్పెరిమెంటల్గా రిలీజ్ చేయబోతున్నాం. ఫస్ట్ విపరీతంగా యూట్యూబ్ ఛానల్స్లో రిలీజ్ చేయడం కాకుండా కొన్ని లిమిటెడ్ యూట్యూబ్ ఛానల్స్లో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నాం. చూద్దాం, ఒక అట్లీస్ట్ ఒక 60-100 థియేటర్స్లో రిలీజ్ చేస్తే దీని రిజల్ట్ ఎలా ఉంటుంది, ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అన్నీ రీచెక్ చేసుకునేసి మనము step by step, step by step కొన్ని వేల థియేటర్స్లో యూట్యూబ్ ఛానల్స్ మనకు ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వేల థియేటర్స్లో మన చిన్న సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. రెవెన్యూ జనరేషన్ జరగబోతోంది. చాలామంది చిన్న సినిమాలు చేసి ఆ డబ్బులు ఖచ్చితంగా రావు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి సినిమాలు చేస్తున్న ప్యాషనేటిక్ ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉన్నారు. కానీ వాళ్ళకు రెవెన్యూ జనరేట్ అయితే ఆ డబ్బులు డైరెక్ట్గా ప్రొడ్యూసర్ జేబులోకి వెళ్తే ఈ థాటే యూట్యూబ్ థియేటర్. సో యూట్యూబ్ థియేటర్లో మీ చిన్న సినిమాలు హ్యాపీగా రిలీజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మధ్యలో మీడియేటింగ్ వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా ప్రొడ్యూసర్ గూగుల్ పేకో ఫోన్పేకో డైరెక్ట్గా అకౌంట్లోకి పడే ఆ ప్రాసెస్ ఈ సినిమా స్టెప్ తీసుకుంది. సో చిన్న సినిమా హాయిగా ఉండాలి, చిన్న సినిమా చిరునవ్వు నవ్వాలి, చిన్న సినిమాలో చేసిన ఆర్టిస్టులు టెక్నీషియన్లకి వాళ్ళకి భవిష్యత్తు ఉండాలి. సో ఇదే టార్గెట్. సో ఈజీ సినిమా ప్రతి చిన్న సినిమా ఈసీలో రిలీజ్ అయ్యే ప్రతి చిన్న సినిమాకి 10,000 రూపాయలు స్పాన్సరింగ్ ఇస్తుంది. అంటే ఈసీలో వన్స్ సినిమా రిలీజ్ అయిపోతే ఫస్ట్ డబ్బులు ఈసీ నుంచే ఇస్తారు. 10,000 రూపాయలు ప్రొడ్యూసర్కి ఇవ్వడం జరుగుతుంది. సో హ్యాపీగా ప్లాన్ చేసుకోండి. చిన్న సినిమాలు ఇక ఆగకూడదు, ఆగే పరిస్థితి ఉండకూడదు, ఎవ్వరూ అడ్డు ఉండకూడదు. సో మొట్టమొదటి స్టెప్ నేనే తీసుకుంటున్నాను. నేనే స్పాన్సర్ చేస్తూ ఫస్ట్ చిన్న సినిమా సర్వైవ్ అవ్వాలంటే ఎవరో ఒకరు స్టెప్ తీసుకోవాలి. ఎవరు స్టెప్ తీసుకోకుండా చిన్న సినిమా బతకాలి వరకు మాటలు చెప్తే ఏమొస్తుంది? ఏమీ రాదు. అందువల్లే దసరా రోజు నుంచి చిన్న సినిమాల పండుగ ఈసీలో స్టార్ట్ అవుతుంది. మీ చిన్న సినిమాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నా కమ్యూనికేషన్లోకి రండి, నేను చేయగలిగే గైడెన్స్ ఇస్తాను. 100% ఆ సినిమా బయటకు రావడానికి నేనేం చేయాలి, సో మీ టీంలో ఏం చేయాలి, ఎవ్రీథింగ్ అన్నీ నేను గైడెన్స్ ఇస్తాను. పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి, చిన్న సినిమాలు బయటికి తీసుకురండి. ఆ చిన్న సినిమాలో చేసిన మీలాంటి ఆర్టిస్టులు టెక్నీషియన్లు బయటకు వస్తే మీ టాలెంట్ సినిమా ఇండస్ట్రీకి తెలుస్తుంది. సినిమా ఇండస్ట్రీలో కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు వస్తే కొత్త కొత్త కాన్సెప్ట్లతో సినిమాలు వస్తాయి. సో ఆ మూస ధోరణిలో లేకుండా ఓ కొత్త పద్ధతిలో సినిమాలు స్టార్ట్ చేయండి.
మీకు కొత్తగా వచ్చే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అందరికీ వెన్ను దన్ను ఇక నుంచి వారణాసి సూర్య. సో లేట్ చేయకుండా మీరు సినిమాలు చేసి ఉంటే ఇమీడియట్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. చేయాలని రెడీ అవుతున్నా కూడా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఇక చిన్న సినిమా పండుగ ప్రతిరోజు, ప్రతి శుక్రవారం మనము పండుగ పండుగగా అన్ని రకాల పండుగలు ఒకటేసారి కలిస్తే ఎలా ఉంటుంది, అంత ఎంజాయ్గా మన చిన్న సినిమాల్ని రిలీజ్ చేసుకుందాం, చిన్న సినిమాల్ని కాపాడుకుందాం. దసరా రోజు సాలే అనే ఒక చిన్న సినిమా రెడీ కాబోతోంది. ఆ రోజు దసరా రోజు 10 గంటలకి, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దసరా రోజునే కాదు, ఇక్కడ నుంచి రిలీజ్ అయ్యే చిన్న సినిమాలు ప్రతి శుక్రవారం 10 గంటలకి సినిమా రిలీజులు ఉంటాయి. వాటికి ముందుగానే ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్లు ఉంటాయి. సో దానికి సంబంధించిన పబ్లిసిటీ అంతా ఉంటుంది. అవన్నీ కూడా ఈ సినిమానే సపోర్ట్ ఇస్తోంది. ఈ సినిమా EC మీడియాలో మీరు కూడా ఎంటర్ అవ్వచ్చు. మీ దగ్గర ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనుకోండి, మీరు డైరెక్ట్గా EC మీడియాలోకి ఎంటర్ అయిపోవచ్చు. అంటే యూట్యూబ్లో మీకు ఛానల్ ఉంది, ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు, ఎక్కువ వ్యూస్ లేవు అనుకున్నా కూడా మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీ ఛానల్స్ ఇక్కడ డెవలప్ అయిపోతాయి. ఎందుకంటే ఈసీలోని చిన్న సినిమాలన్నీ పడిపోతూ ఉంటే ఎందుకు డెవలప్ కావు? చక్క చక్క చక్కగా వ్యూస్ కౌంట్ పెరుగుతుంటుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు. మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోండి, మీ యూట్యూబ్ ఛానల్స్ డెవలప్ చేసుకోండి, చిన్న సినిమాకు సపోర్ట్ చేయండి. సింపుల్గా మీ ఏ చిన్న ఛానల్ అయినా ఏ పెద్ద ఛానల్ అయినా ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్లోకి వచ్చి మీ ఛానల్ లింక్ ఫార్వర్డ్ చేసి చిన్న సినిమాకు నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పేసి ఏ కల్మషం లేకుండా నాకు మెసేజ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా EC మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ మీది పోను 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 అదే ఒక పెద్ద యూట్యూబ్ థియేటర్ అయి కూర్చుంటుంది. సో ఫ్రీ కంటెంట్ వస్తుంది. ఈ సినిమా పరిధిలో జరిగే చిన్న సినిమాల టోటల్ అప్డేట్స్ అన్నీ, వాళ్ళు ఏ ఫంక్షన్ పెట్టుకున్నా ఏ రిలీజ్లు పెట్టుకున్నా కూడా ఆ ఫుటేజ్ మొత్తం మీకు ఆ పర్టికులర్ గ్రూప్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. సో హ్యాపీగా ఫుటేజ్ అంతా తీసుకునేసి మీరు మానిటైజేషన్ కూడా చేసుకోవచ్చు. సో ఫ్రీ ఫుటేజ్ తీసుకునేసి మీ యూట్యూబ్ ఛానల్ రెడీ చేసుకోండి, డెవలప్ చేసుకోండి. సో చిన్న సినిమాకి సపోర్ట్ చేయండి. So my dear family members, Dasara రోజు నుంచే చిన్న సినిమాల హవా స్టార్ట్ అవుతుంది ఈజీ సినిమాలో. సాలే అనే మూవీ అక్టోబర్ 2 మార్నింగ్ 10 o'clockకి సూపర్ సక్సెస్గా ఈసీలో రిలీజ్ కాబోతోంది. ఆల్మోస్ట్ EC నుంచి కనెక్టెడ్గా మనం ప్రయోగాత్మకంగా చేస్తున్నాం కాబట్టి కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. రిజల్ట్ ఎలా ఉంటుందని చూద్దాం. నేను కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. ప్రతి రూపాయి ప్రొడ్యూసర్ జేబులోకే వెళ్ళాలి. సో ఆ పద్ధతులు మీరు రిలీజ్ చేసే ప్రాసెస్ అన్నీ నేను నా కమ్యూనికేషన్లోకి వస్తే నేను మీకు క్రిస్టల్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒక ఫార్మేట్ ఉంటుంది. ఆ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని మీ చిన్న సినిమాలని ఈసీలో రిలీజ్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message communication చేయండి. కాల్స్ చేయొద్దు, only text and voice message communication గురించి ఖచ్చితంగా నా నుంచి రెస్పాన్స్ ఉంటుంది. నా నుంచి ప్రతిదీ మీకు అప్డేట్ ఉంటుంది. సో ఇక్కడ డైరెక్ట్ మధ్యలో మీడియేటింగ్ వ్యవస్థ ఉండదు ఈసీలో. డైరెక్ట్గా నేనే మీ కమ్యూనికేషన్లో ఉంటాను. నా పేరు వారణాసి సూర్య. I'm from easy cinema. Thank you.